కార్యక్రమం ద్వారా రైతులకి ఇప్పటికే lot of extension activity state governments చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. The very objective of KVK itself అనేది అంటే టెక్నాలజీని టెస్ట్ చేయడంతో పాటుగా మనకి అంటే వ్యవసాయ విస్తరణ అనే దాంట్లో ఎలా ఉంటుందంటే ముఖాముఖి రైతుల దగ్గర ప్రతిరోజు 3 గ్రామాలు తీసుకుంటాం. దాంట్లో సైంటిస్ట్ గ్రూప్ అనేటువంటిది వెళ్తుంది, వాళ్ళతో ఇంటరాక్షన్ అనేది ఉంటుంది. ఆ ఇంటరాక్షన్లో ముఖ్యంగా ఈ ప్రొడక్షన్కి సంబంధించిన అంటే ఈ డ్యూరింగ్ the ప్రొడక్షన్కి సంబంధించినటువంటి వేరియస్, అది క్రాప్ ప్రొడక్షన్ అవ్వచ్చు, క్రాప్ ప్రొటెక్షన్ అవ్వచ్చు, ఇలా వాటికి సంబంధించినటువంటి టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో ఆ టెక్నాలజీస్ వాళ్ళకి చెప్పేది ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తుంది. దాంట్లో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాలు అవగాహన కార్యక్రమం, సపోజ్ ఒక పిఎం కిసాన్ ఏదైనా ఉందనుకోండి, ఆ పిఎం కిసాన్ డబ్బులు రాలేదంటే ఎందుకు రాలేదు ఏమిటి ఆ గ్రివెన్సెస్ అవ్వచ్చు, ఒక సాయిల్ హెల్త్ కార్డ్ అవ్వచ్చు, ఆ సాయిల్ హెల్త్ కార్డుకి సంబంధించిన కార్యక్రమం అవ్వచ్చు, ఇలా ఇలా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ స్టేట్ అండ్ సెంట్రల్కి సంబంధించిన కార్యక్రమాలతో పాటుగా రీసెర్చ్కి సంబంధించినటువంటి అడ్వైజరీ అనేటువంటిది కీ రోల్ ఉంటుందండి.